హలో అండి, welcome back to Kairas Kitchen. So నా వీడియో పోస్ట్ చేసి ఆల్మోస్ట్ 2 డేస్ అవుతుందండి. కలంకారీ కాటన్ శారీస్ అవి నాకు పార్సిల్ చేయడం, కొరియర్ చేయడమే సరిపోయింది, అస్సలు టైం లేదు. సో ఇవాళ ఖాదీ కాటన్ శారీస్తో మీ ముందుకు వచ్చాను. సో మన ఛానల్లో ఖాదీ కాటన్ గురించి అందరికీ తెలిసిందే కదా, ఎంత డిమాండ్ అండి మన ఛానల్లో. సో న్యూ కలర్స్లో వచ్చాయి, న్యూ డిజైన్స్లో వచ్చాయి, విత్ జరీ బార్డర్తో ఉన్నాయి, వితౌట్ జరీ బార్డర్ థ్రెడ్ బార్డర్స్తో ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ ఖాదీ కాటన్ డిజిటల్ ప్రింట్స్ అండి. సో లాస్ట్ వరకు చూడండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కలెక్షన్ చాలా రాబోతుంది. అండ్ ఖాదీ కాటన్ గురించి నేను స్పెషల్గా ఇంట్రడక్షన్ ఏమి ఇవ్వవసరం లేదు. అండ్ మనం రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ క్రియేట్ చేసామండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఉన్నామన్నమాట. సో లాంగ్ వీడియోస్ చూడడం ఎవరికైనా కుదరకపోతే ఇన్స్టాగ్రామ్లో సింపుల్ షార్ట్ వీడియోస్ ఉంటే అవి కూడా చూసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ పేరు kaira.threads అండి, kairas.threads అనమాట. నేను అది కింద నేను నేమ్ మెన్షన్ చేస్తా, సో అది మీరు ఫాలో అవ్వండి అందరూ. kairas.threads అని ఉంటుంది, kairas.threads అనమాట, కైరాస్ థ్రెడ్స్. సో అందరూ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. ఇవి నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. సో ఫస్ట్ శారీ మంచి బ్లూ కలర్ అండి, blue and sea green colour mixed combination అనమాట. చాలా రేర్ కలర్, చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి, ఫ్లోరల్ డిజైన్ అనమాట. ఇవన్నీ కూడా digital prints, pure khadi cotton saris అనమాట. ఇవి లెంత్ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుంది, హైట్ 46 to 47 inch ఉంటుందండి. 6 ఫీట్ హైట్ ఉన్న వాళ్ళు కూడా శారీస్ సరిపోతాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి 90 సెంటీమీటర్ శారీ పన్నా వస్తుంది అనమాట. ఇదిగోండి ట్రాన్స్పరెన్సీ, వన్ సింగిల్ లేయర్ వేసుకున్న బాగుంటుంది అండ్ స్టెప్స్ పెట్టుకున్న చాలా డీసెంట్గా ఉంటుంది అనమాట. అండ్ శారీస్ అయితే ఎంత కంఫర్ట్ అండి, చాలా లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంటుంది అండ్ మెయిన్ కంఫర్ట్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి మంచి peach and pink mixed shade అనమాట. ఇది జరీ బార్డర్ కాబట్టి పళ్ళులో కూడా మనకి జరీ లైన్స్ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు కలర్ బ్లౌజ్ అండి. దానిపైన చిన్న వైలెట్ కలర్తో చిన్న డిజైన్ అనమాట. చూసారా ఎంత బాగుందో. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి. నేను శ్రావణ మాసం సేల్లో 24 పెట్టా, సో అదే ప్రైస్ కంటిన్యూ చేస్తున్నాను. సారీ, ఆషాఢం సేల్లో పెట్టా, సో శ్రావణ మాసానికి కూడా అదే సేల్ కంటిన్యూ చేస్తున్నాను అండి. New collection, new colours, 2400 rupees, 2400 రూపాయలు, free shipping. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి ఎంత బాగుందో, మంచి గ్రీన్ కలర్ అనమాట. లైట్ గ్రీన్ షేడ్ వచ్చి పైన చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఇక్కడ వరకు ఫ్లోరల్ డిజైన్ అనమాట. అండ్ అటు ఇటు ఇదిగో జరీ బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, డార్క్ గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది. And dark green colour blouse. బ్లౌజ్లో కూడా మనకి చిన్న లైన్స్ వచ్చినాయి అనమాట, స్ట్రైప్స్ లాగా, అండ్ బుటీ వచ్చింది. ఈ బ్లౌజెస్ అన్నీ కూడా ఇప్పుడు కొత్తగా ఇట్లా బుటీస్ లైక్ చేస్తున్నారని ఇలా కావాలని నేను ప్రింట్ చేయించానండి, నేను అడిగి మరి. సో చూసుకోండి, బ్లౌజెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, న్యూ కలెక్షన్ అనమాట. And light and dark colour combination కూడా ఎంత బాగుంటుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, free shipping. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి, మంచి pink and lavender mixed shade అనమాట. ఎంత బాగుందో కలర్ అయితే. అండ్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బార్డర్స్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అయితే. మంచి 2 ఇంచ్ బార్డర్ వచ్చింది, 2-3 ఇంచ్ బార్డర్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మంచి రస్ట్ షేడ్ లో వచ్చింది అనమాట పళ్ళు. పళ్ళులో లైన్స్ ఉంటాయి. అండ్ ఎవ్రీ శారీ టాజిల్, పళ్ళు ఎడ్జ్ కి టాజిల్స్ ఉంటాయండి. అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు కలరే బ్లౌజ్. బ్లౌజ్ లో ఏంటంటే చిన్న బటర్ఫ్లై డిజైన్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. అండ్ అటు ఇటు బార్డర్ కంటిన్యూ అయింది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, free shipping. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి half white and light lemon yellow shade mixed combination అండి. శనగపిండి కలర్ అంటారు కదా, ఆ కాంబినేషన్ అనమాట, ఆ కలర్ అనమాట. పైన ప్లెయిన్ వచ్చి జస్ట్ కింద వరకు మనకి ఇలాగా ప్రింట్ ఉంటుందండి, డిజిటల్ ప్రింట్ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి మంచి మెహందీ గ్రీన్ కలర్ బార్డర్ స్టైల్లో వచ్చింది అనమాట. ఇది వచ్చేసి జరీ బార్డర్ అండి, అటు ఇటు. అండ్ బార్డర్ పైన కూడా చిన్న టెంపుల్ డిజైన్ ఉంది. ఇలా కూడా పైన ప్లెయిన్ కింద డిజైన్ వచ్చినవి కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. సో చూసుకుని శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అసలు ఇవి మంచి పార్టీ వేర్ శారీస్ లాగా ఉన్నాయండి. అంటే మీరు చిన్న చిన్న పార్టీస్కి కూడా కట్టుకెళ్ళిపోవచ్చు, బర్త్డే పార్టీస్కి కానీ బ్రైడ్ మేకింగ్ అలాంటి పార్టీస్ కూడా కట్టుకెళ్ళిపోవచ్చు అనమాట, చిన్న చిన్న ఫంక్షన్స్కి. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా ఎంత బాగుందో కలర్. ఈ కలర్ కూడా రేర్ కలర్ అండి. అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు కలర్ బ్లౌజ్. బ్లౌజ్లో ప్రతి బ్లౌజ్కి మనకి ఇలాగా చిన్న ప్రింట్ ఇచ్చాను అనమాట. ఇది నేను స్పెషల్గా డిజైన్ చేయించానండి, కలర్స్ కానీ డిజైన్స్ కానీ. సో చూసుకోండి, శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న sari, same colour and same design అండి. చూడండి ఎంత బాగుందో, మంచి గోల్డిష్ కలర్ అనమాట. సపోటా షేడ్లో వచ్చిన శారీ అంతా కూడా. అండ్ కింద ఇట్లాగా మనకి కలంకారీ డిజైన్ వచ్చి అక్కడక్కడ ఇలా ఫ్లవర్ డిజైన్ అండి. ఈ ఖాదీ కాటన్ ఏ డిజైన్ కట్టుకున్నా ఎంత హాయిగా ఉంటాయో. అండ్ చాలా డీసెంట్ లుక్ అండ్ చాలా బాగుంటాయి అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు. ఇదిగోండి, మంచి ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో పళ్ళు వచ్చింది అనమాట. అండ్ ఇది బ్లౌజ్. మనకి బార్డర్ కలరే బ్లౌజ్ అండి, ప్లెయిన్ పింక్ కలర్ వచ్చింది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. అసలు ఇంకా ఈ బ్లౌజ్ పింక్ కలర్ పడితే ఇంకా బాగుంటుంది, బ్లౌజ్ పడితే ఇంకా హైలైట్ అయ్యింది శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ అసలు ఇది చూడండి ఎంత బాగుందో, న్యూ డిజైన్ అనమాట. మంచి లావెండర్ అండ్ పింకిష్ షేడ్లో వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి. అసలు ఈ శారీస్కి అలవాటు పడితే మీరు నిజంగా ఇంకో శారీ కట్టుకోలేరు అనమాట, అంత కంఫర్ట్ మెయిన్. మన దగ్గర అసలు చాలా డిమాండ్ అండి. వీడియోకి ఒకటి తీసుకుంటారు, రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు మన దగ్గర. సో ఎంత ఇష్టపడతారో ఈ శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది అనమాట, లైన్స్ వచ్చి. And green colour blouse, bottle green colour blouse. బ్లౌజ్లో చిన్న ప్రింట్ ఉంటుంది. ఎంత బాగుందో కాంబినేషన్ కానీ కలర్ కానీ. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి, మంచి dark blue and magenta colour combination అనమాట. ఎంత బాగుందో. ఇది బ్లాక్ కాదండి, డార్క్ నావీ బ్లూ అనమాట. అండ్ ఈ డిజైన్ కూడా కడితే చాలా బాగుంటుంది. ఫ్లోరల్స్ కూడా బాగా ట్రెండింగ్ అనమాట. ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయండి ఈ శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ మెజంతా కలర్ పళ్ళు. ఇవి వచ్చేసి జెరీ బార్డర్ అండి. జెరీ బార్డర్ ఉన్న వాటికి మనకి పళ్ళులో కూడా జెరీ లైన్స్ వస్తాయి అనమాట. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. బ్లౌజ్లో కూడా చిన్న ప్రింట్ ఉందండి, పింక్ కలర్తో ప్రింట్ వచ్చింది అనమాట. ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి ఎంత బాగుందో, పీచ్ కలర్ అనమాట. పీచ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ వచ్చేసి లైట్ గ్రీన్ అండ్ శారీ అంతా కూడా పీచ్ కలర్ బేస్ వచ్చి ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ అండి. ఎంత బాగుందో కలర్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, మంచి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో పళ్ళు వచ్చింది. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. బ్లౌజ్లో కూడా చిన్న బుటీ స్టైల్లో మనకి ఇలాగ ప్రింట్ ఉంటుంది అనమాట. ఇవి లైట్ స్టార్చ్ పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే సరిపోతుందండి. జస్ట్ షాంపూ వాష్ చేసి స్టార్చ్ పెట్టుకుని ఐరన్ చేయించుకుంటే చాలు. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా న్యూ డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో, మంచి పీచ్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్తో వచ్చి పిచ్వాయ్ డిజైన్ లాగా వచ్చి అండ్ పీకాక్ డిజైన్ అనమాట. ఎంత బాగుందో ఈ శారీ కడితే మనకి చాలా బాగుంటుందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, మెజంతా కలర్ పళ్ళు వచ్చిందండి. ఇది పళ్ళు.
అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు కలరే బ్లౌజ్ అనమాట. బ్లౌజ్లో కూడా చిన్న డిజైన్ ఉంటుంది, చిన్న ప్రింట్ వచ్చింది అనమాట. ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి ఎంత బాగుందో, లైట్ పీచ్ షేడ్ అనమాట. పీచ్ అండ్ మెజెంటా కలర్ కాంబినేషన్లో వచ్చింది. పైన చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి ఇక్కడ వరకు మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట. ఎంత బాగుందో కలర్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. డిజైన్స్ అండ్ కలర్స్ అన్నీ బాగున్నాయండి. ఏదన్నా సోల్డ్ అవుట్ అయినా ఇంకోటి తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఇది పళ్ళు, పళ్ళులో మనకి లైన్స్ వస్తాయి అనమాట. జెరీ లైన్స్ వచ్చి మెజెంటా కలర్ పళ్ళు వచ్చింది. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్ అనమాట. బ్లౌజ్లో కూడా లైన్స్ వచ్చాయి, చిన్న బుటీ వచ్చింది అనమాట డిజైన్. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి గ్రీన్ కలర్ అండి, ఎంత బాగుందో. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్ బార్డర్ వచ్చి టెంపుల్ డిజైన్ వచ్చింది అనమాట బార్డర్లో కూడా. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. ఈ కలర్ కూడా అటు పింక్ కాదు లావెండర్ కాదండి, ఎంత బాగుంటుందో కలర్ అయితే. గ్రీన్ అండ్ లావెండర్ కలర్ కాంబినేషన్తో వచ్చిందనమాట. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్, బ్లౌజ్లో చిన్న డిజైన్ ఉంటుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, మంచి బ్లూ షేడ్ అనమాట. ఎంత బాగుందో కలర్ అయితే. పైన ఇలాగా చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి ఇక్కడ వరకు ఫ్లోరల్ డిజైన్ వచ్చిందనమాట. ఈ డిజైన్ అయితే కడితే ఎంత బాగుంటుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా క్లాస్ కలర్ అండి. అండ్ ఇది పళ్ళు, డార్క్ బ్లూ కలర్ పళ్ళు వచ్చిందనమాట. పళ్ళులో లైన్స్ ఉంటాయి. అండ్ ఇది బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, light blue and dark blue combination చాలా బాగుంది. బ్లౌజ్లో కూడా చిన్న డిజైన్ ఉంటుంది అండ్ లైన్స్ ఉంటాయి అన్నమాట. ఇలా స్ట్రైప్స్ వచ్చిన బ్లౌజెస్ కూడా వేస్తే చాలా బాగుంటాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, free shipping. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి లైట్ పింక్ షేడ్ అండి. ఇది కూడా చూసారా కలర్ ఎంత బాగుందో. పైన ప్లెయిన్ వచ్చి మనకి ఇలా హాఫ్ వరకు డిజైన్ వచ్చింది అనమాట. అండ్ అటు ఇటు థ్రెడ్ బార్డర్ అండి. బార్డర్ పైన కూడా మనకి టెంపుల్ డిజైన్ వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో ఇలా లైన్స్ ఉంటాయి అనమాట, స్ట్రైప్స్ వస్తుంది పళ్ళులో, లైట్ గ్రీన్ కలర్ అండి. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్ అనమాట. ఎంత బాగుందో, చిన్న బుట్టి వచ్చి ఎంత బాగుందో బ్లౌజ్ కలర్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకో. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి సపోటా షేడ్ అండి. చూడండి ఎంత బాగుందో, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి మెజంతా కలర్ బార్డర్తో జరీ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, మెజంతా కలర్ పళ్ళు అనమాట. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. ఎంత బాగుందో. బ్లౌజ్లో కూడా చిన్న డిజైన్ ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్తో పీచ్ యాడ్ అయ్యి ఎంత బాగుందో. పైన అలా కింద డిజైన్ ఇలా వచ్చింది, మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుందండి. ఎంత బాగుందో శారీ డిజైన్ అయితే. అండ్ బార్డర్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, చాక్లెట్ బ్రౌన్ కలర్ పళ్ళు. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్ అనమాట. మంచి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్. బ్లౌజ్లో కూడా చిన్న డిజైన్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ సేమ్ డిజైన్లో peach colour and green colour కాంబినేషన్తో వచ్చిందనమాట. చూడండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుందో కలర్ అయితే. ఇది పళ్ళు, గ్రీన్ కలర్ పళ్ళు అండి. అండ్ పళ్ళులో కూడా ఇలా లైన్స్ ఉంటాయి అన్నమాట. జెరీ వస్తే జెరీ లైన్స్ ఉంటాయి పళ్ళులో. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. బ్లౌజ్లో చిన్న ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుందో. Peach and green colour combination. So sari price వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, freeshipping. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇది చూసారా డిజైన్ ఎంత బాగుందో. పీచ్ కలర్లోనే కిందంతా కూడా మంచి గ్రీన్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో డిజిటల్ డిజైన్ వచ్చి పైన అంతా కూడా ప్లెయిన్ అండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళుకి వచ్చేసరికి మనకి ఇక్కడ నుండి పై వరకు డిజైన్ ఉంటుందండి. అండ్ ఈ పళ్ళులో కూడా మనకి డిఫరెంట్గా ఇలాగా reddish tomato red colour border స్టైల్లో వచ్చిందనమాట. ఇది పళ్ళు. అండ్ ఇలా పళ్ళు కలరే బ్లౌజ్ అండి. ఎంత బాగుందో, మంచి రెడ్ కలర్ అనమాట బ్లౌజ్ వచ్చేసి. Peach and red colour combination గురించి ఇంకా చెప్పక్కర్లా. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకో. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి, మంచి yellow colour and green colour కాంబినేషన్తో వచ్చిందనమాట. ఈ డిజైన్ కూడా కడితే చాలా బాగుంటుందండి. పైన ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చిందనమాట, అటు ఇటు బోత్ సైడ్స్, మధ్యలో కొంచెం ప్లెయిన్ లాగా ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ అండి, జెరీ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎల్లోస్ కూడా బాగా అడుగుతున్నారు నన్ను. అండ్ శ్రావణ మాసానికి అయితే పూజలకి టెంపుల్స్కి ఎంత బాగుంటాయో అండి. ఇది పళ్ళు అనమాట, బాటిల్ గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది. అండ్ ఇప్పుడు వచ్చేది చాలా ఫెస్టివల్స్ కాబట్టి చూసుకోండి ఎంత బాగున్నాయో శారీస్. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి బాటిల్ గ్రీన్ మీద చిన్న డిజైన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి, లైట్ పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ షేడ్ వస్తుందండి. Baby pink and mustard colour కాంబినేషన్తో వచ్చింది. బార్డర్ వచ్చేసరికి మస్టర్డ్ షేడ్ అనమాట. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, మస్టర్డ్ కలర్ పళ్ళు అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. అసలు ఎంత బాగున్నాయో కాంబినేషన్స్ అయితే ఒకదానికి మించి ఇంకోటండి. అసలు చాలా బల్క్లో ఉన్నాయి చూసుకోండి శారీస్ అయితే. శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి, లైట్ లెమన్ ఎల్లో అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి మంచి పౌడర్ బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చింది అనమాట. అండ్ శారీ అంతా కూడా మంచి లెమన్ ఎల్లో షేడ్ అనమాట. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. చాలా డిఫరెంట్ షేడ్ అండ్ కాంబినేషన్ అండి, ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్లో కూడా చిన్న ప్రింట్ ఉంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి లైట్ బ్రౌన్ షేడ్ అండి, ఎంత బాగుందో. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అండ్ బార్డర్ ఏమో మంచి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. అండ్ శారీ వచ్చేసి లైట్ బ్రౌన్ షేడ్ అండి, చాలా బాగుంది. ఇది పళ్ళు, మంచి గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది. పళ్ళులో లైన్స్ ఉంటాయి అన్నమాట. అండ్ గ్రీన్ కలర్ బ్లౌజ్, బ్లౌజ్లో చిన్న ప్రింట్, ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకో. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి ఎంత బాగుందో కలర్, మంచి సీ గ్రీన్ షేడ్లో వచ్చిందనమాట. చాలా బాగుంది కలర్ అయితే. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి డార్క్ మెజంతా కలర్ బార్డర్ స్టైల్లో వచ్చిందనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మెజంతా కాదండి, మంచి చాక్లెట్ బ్రౌన్ షేడ్ కింద వస్తుంది అనమాట బార్డర్. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో లైన్స్ ఉంటాయి. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్, ఎంత బాగుందో ఈ డిజైన్. అండ్ పర్టికులర్గా ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి లైట్ బేబీ పింక్ షేడ్ అండి, ఎంత బాగుందో. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది కడితే. చూడండి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. మంచి థ్రెడ్ బార్డర్తో వచ్చింది. అండ్ ఇది పళ్ళు, బార్డర్ కలరే పళ్ళు అండి, ఇది పళ్ళు. అండ్ పళ్ళు కలర్ బ్లౌజ్, బ్లౌజ్లో కూడా మనకి బుటీ స్టైల్లో బ్లౌజ్ వస్తుంది. అండ్ అటు ఇటు థ్రెడ్ బార్డర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి, brown and mehndi green mixed combination అనమాట. చాలా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసి డార్క్ నావీ బ్లూ కలర్ బార్డర్లో వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇదిగోండి బార్డర్ కలరే పళ్ళు అనమాట. డార్క్ నావీ బ్లూ అండి, ఇది బ్లాక్ కాదు, డార్క్ నావీ బ్లూ. అండ్ పళ్ళు కలర్ బ్లౌజ్, బ్లౌజ్లో కూడా మనకి చిన్న లీఫ్ డిజైన్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి rust and sky blue colour కాంబినేషన్తో వచ్చిందండి. చూడండి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట.
ఈ కాంబినేషన్ కూడా కడితే చాలా బాగుంటుంది. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇక్కడ నుండి సెపరేట్ వేరే డిజైన్ వచ్చి బార్డర్లో బ్లూ కలర్తో పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ షేడ్ అండి, వైట్ కాదు, లైట్ బేబీ పింక్ షేడ్ మీద చిన్న ఫ్లోరల్ డిజైన్ అనమాట. ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బ్రౌన్ షేడ్స్లో భలే ఉందన్నమాట. ఈ డిజైన్ కూడా న్యూ డిజైన్ అండి, చాలా మంది అడిగారు ఈ డిజైన్లో కూడా. చూడండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, అటు ఇటు మనకి థ్రెడ్ బార్డర్ స్టైల్లో వచ్చిందనమాట. ఎంత బాగుందో. ఇది పళ్ళు. పళ్ళులో ఇలా స్ట్రైప్స్ ఉంటాయి అన్నమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మంచి బ్లూ షేడ్లో వచ్చి చిన్న డిజైన్ అనమాట. బ్లూ కాదండి, గ్రే కలర్తో వచ్చింది అనమాట. గ్రే కలర్ మీద చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకో. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్ స్టైల్లో పెన్ కలంకారీ డిజైన్ వచ్చిందండి, బ్లూ షేడ్స్లో ఉందన్నమాట. అండ్ బార్డర్ వచ్చేసి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. వన్ సైడ్ 3 ఇంచ్ బార్డర్ ఉంటుందండి, ఇంకో సైడ్ ఏంటంటే 5 ఇంచ్ బార్డర్ ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా ఇలాగా పెన్, ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ డిజైన్ కూడా చాలా ఇష్టపడుతున్నారు. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి ఎల్లో కలర్ పళ్ళు వచ్చింది అనమాట. ఇది పళ్ళు. అండ్ ఎల్లో కలర్ బ్లౌజ్. అసలు ఈ ఎల్లో కలర్ బ్లౌజ్ పడితే అసలు ఎంత బాగుంటుందో, ఇంకా ప్యూర్ మనకి పట్టు శారీ కట్టిన ఫీల్ వచ్చింది అనమాట. పెన్ కలంకారీ డిజైన్ ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదండి ఇవాళ collection khadi cotton sarees, pure khadi cotton అనమాట. భలే కలర్స్ అండ్ న్యూ డిజైన్స్లో ఉన్నాయి. సో నచ్చితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కైరాస్ థ్రెడ్స్ కూడా ఫాలో అవ్వండి, kairas.threads అని. అండ్ ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.